కాపరిని పిలిచి అడుగుతాడు, ఎలా ఉంది మంద పరిస్థితి? 100 అప్పగించాను కదా, 100 ఉన్నాయా? లేదు సార్, ఒక 5 పోయాయి. అవునా, ఎటు పోయాయి? లేదు, చనిపోయాయండి. చనిపోయాయా? ఎలా చనిపోయాయి? ఒక రెండింటికేమో జబ్బు వచ్చిందండి, ఇంకో మూడేమో అరణ్య మృగాలు తినివేశాయి, లేకపోతే ఒకటి రెండు దొంగలు తీసుకెళ్ళిపోయారు. అదేంటది మరి నువ్వేం చేస్తున్నావు? నీకు 100 ఇచ్చాను కదా, 100 ఉండాలి కదా, మరి నువ్వేం చేస్తున్నావు అని అడగడంటారా? ఆలోచన చేద్దాం. ఒకరోజు ఈ లెక్క మనం అప్పు చెప్పాల్సి ఉంటుంది. అందుకే యెహెజ్కేలు అంటారు, ప్రభు అంటున్నాడు, అవి చెదిరిపోయిన వాటిని తోలుకొని రారు వీళ్ళు, గాయపడిన వాటిని స్వస్థపరచరు, బలహీనంగా ఉన్న వాటిని బలపరచరు. ఇవన్నీ కాపరి యొక్క బాధ్యతలు. ప్రభు చిత్తం.